గల్ మొగోళ్ళు ఒక్కలే వేసుకుంటారు thirty first dawath, మేం కూడా వేసుకుంటాం. ఓ పోరి సనా,
ఆ వస్తున్నక్క, మనం కూడా వేసుకుందాం దావత్.
ఓ పోరి గడ్డి పొరకలని తెచ్చినవేమే, ఉప్పు కారం తెచ్చినవా లేదా?
గడ్డి పొరకే కాదే, ఇది కొత్తిమీర పుదీనా ఉప్పు కారం కూడా తెచ్చిన చూడు.
ఆ మంచిన్నాడు, మనం కూడా వేసుకుందాం thirty first dawath. మొగోళ్ళకే నాలుకుంటదా?
వాళ్ళకి నాలుగు ఉండదా?
నాలుక గుంజదా?
వీళ్ళు thirty first dawath చేసుకుంటున్నట్టుర్రు. అక్క మీరు గంత కోపంగా పోతుర్రు ఏడికే?
ఇగోయే పొద్దుగాల లేచి మీ బావని మనం thirty first dawath చేసుకుందాం బావా అన్న. గంతనేనే మనం ఇంటోళ్ళం కలిసి ఇంట్లో దావత్ చేసుకుంటుంది, ఇంట్లో దావత్ అవుతుంది కానీ thirty first daawat ఎందుకు అవుతుంది అంటాడే.
దానికి గింత కోపం ఎందుకే?
గట్ల కాదే, మీ ఆడోళ్ళకి thirty first daawat అవసరమా అన్నాడు.
గంత మాట అన్నాడా?
గందుకే మనం కూడా వేసుకుందాం దావత్.
నడువుండ్రే, thirty first దావత్ల దుమ్ము లేపుదాం.
మనల్ని గంత మాట అంటాడా?
ఆ
అరే ఈ thirty first దావత్లో మనం పిత్తాలుగా తాగి రేపు పొద్దు ఎక్కిందాకా వండాలి. ఏమైందిరా?
అక్కడ చూడు.
అగో గడ సూపర్ ఉందే, గాడవై దావా చేసుకుందాం.
అవునే.
వీలేంద్రా గిట్లొచ్చిర్రు?
ఎక్కన ఎక్కన ఎక్కు.
అరే గల ఏం చేస్తుర్రో చూద్దాం.
అన్నా, మనకి ఎంత ధైర్యం, మనం చెప్పకుండానే వచ్చి thirty first daawat చేసుకుంటారు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఓ పోరి టమాటా తీసుకురాయే, టమాటా ఇద్దాం.
అక్క కూర నీరు గుంజక ముందుకే టమాటా వేస్తే కౌసు వాసన వస్తదే.
నీ శ్వాసన పోవాలంటే నీ కోట పోయాలి.
ఓ పోరి గా కోట నీకెక్కడిదే?
ఏ పోరడు తెచ్చిచ్చిండే.
అక్క దానికి కిక్కి ఎక్కిందే.
అదేమన్నా వేసుకొని మనమైతే సుక్క మందు ముట్టేదే లేదు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
అక్క మందు సూపర్ ఉందే, నువ్వు కూడా తాగే.
నీ కళ్ళకి ఎట్లా కనిపిస్తున్నానే గా థమ్స్అప్ అయ్.
ఇగో అక్క.
అబ్బా థమ్స్అప్ సూపర్ ఉందే, ఇంకొంచెం బాయ్.
నాకు కూడా మత్తెక్కినట్టుంది. మీరు థమ్సప్ పోసిర్రా కోటర్ పోసిర్రా నిజంగా చెప్పుండే.
కూరల కోటర్ పోసిన కదా, అందుకే నీకు మత్తెక్కొచ్చు.
కావచ్చే, కూర కూడా మస్తు టేస్ట్ అయ్యింది.
కూర కూడా మస్తు టేస్ట్ అయింది.
మమ్మీ ఏ మీ అయ్యని అడుగుమను పోబే.
చీ,
గాని గట్ల భయపెట్టినవేందే?
ఆడు చిన్న మన్నోడు కాదే అక్కో, నేను తింటప్పుడే అన్కేరుగా వస్తుంది.
నా కొడుకు కూడా గంతేనాక.
అయ్యకు తగ్గట్టు కొడుకులు.
ఏ పోనే.
మమ్మీ జడయ్యే.
ఏహే మీ అయ్యనేమని పో. చూడక్క, సంవత్సరానికి ఒక్కసారి దావత్ చేసుకుంటే ఆయన గారి బిడ్డకు జడ వేయాలంట, జడ.
అయినా వాళ్ళకి ఆదివారం సెలవు ఉంటది కానీ మనకెప్పుడు సెలవు ఉంటది?
అయినా గల్లున ఒక్కదానికే పుట్టినారే అక్క. ఆదివారం ఇంటికాడ ఉన్న రోజు పిత్తవల్గా తాగొచ్చి ఇల్లంతా గబ్బు లేపుతాడే. మళ్ళా అదంతా కడిగి గాలించి ఆ గబ్బు పోతుంది.
అవునే అక్క, నీకేం బాధలేవాయే.
గల ఆయన సాఫ్ట్వేర్, ఆమెకేం బాధలు ఉంటాయే?
ఆ పేరుకే సాఫ్ట్వేరు. ఆదివారం ఒక్కరోజు ఇంటికాడ ఉంటాడు కదా అని చెప్పి ఇష్టమైనవన్నీ వండి పెడితేనే ఆ కూరల టేస్ట్ ఎట్లుందో కూడా ఎప్పుడే.
నీకు స్టార్ట్ అయిందన్నో.
ఇంత పెద్ద అందకెత్తని నీ పక్కనే ఉండంగా ఆడ కుర్చీ చేసుకొని రీల్స్ చూసుకుంటా అదెవ్వతో డాన్స్ చేస్తే దానికి లైకులు కొడతాడే. నాకప్పుడు కాఫీలు ఇంత ఇసమేసి చంపబుద్ధి అవుతుంది.
అరే వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడ్డాయిరా.
పోన్ పోన్ గా ఒక్క సుక్క తాగుండ్రిగా.
అయినా మనోళ్ళకు మన బాధ ఎప్పుడు అర్థమవుతుందేమోనే.
అయినా ఈ థర్టీ ఫస్ట్ దావత్కి మస్తు ఎంజాయ్ చేసినమే.
నీ అమ్మ.
నీ అమ్మ.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
అరే కళ్ళు తాగి.
ఓర్ని అవ్వా, ఆడలు తాగితే గిట్లుంటారా? ఎవరన్నా చూస్తే మన ఇజ్జత్ పోతారా? లేపరా లేపరా లేప్.
ఏ లేవండి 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 లేవండి.
The next day.
Daddy జడయ్యే.
ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది.
రమ్య.
రమ్యనా? అదేవతి?
పాపకి జడైపోమమ్మా.
నువ్వెవతివే నా బిడ్డకు జుట్టేస్తున్నావు?
రమ్య వీడిని ముడ్డిగా అడిగమ్మా.
హా బావా వస్తున్నా. నా కొడుకు ముడ్డి కడగడానికి అదేవతి? నడువురా నువ్వు. ఇన్ని రోజులు ఎవరు కడిగిరా నీకు?
అబ్బా కంట్లో ఏమో పడ్డదే రమ్య, వచ్చి ఊపుదురా.
ఆగో నా మొగుని కంట్లో దుమ్ము పడితే ఊపనీకి నువ్వెవతివే? అదెవతో చెప్పు.
ఆ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా, నువ్వు థర్టీ ఫస్ట్ దావత్ చేసుకోపో.
నేను థర్టీ ఫస్ట్ దావత్ చేసుకుంది నీకెట్లా తెలిసే?
నేను మగోన్నే, నాకు అన్ని తెలుస్తాయి.
అదంతే కాదు, దాన్ని ఎందుకు తెచ్చుకున్నావో చెప్పు.
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా కదా, ఇప్పుడు మాయమైతే చూడు, చూసినావా?
అమ్మయ్యా, మా ఆయన బంగారం. అక్క బాయ్ బావా. అది మళ్ళా ముద్దు పెడుతుంది.
ఓ పిచ్చిదానా, మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారే, అందులో అదొకటి.
అంటే నేను ఫస్ట్, అది సెకండా?
బావా ఈరోజు ఫోన్ చూస్తలేవాయే? అమ్మో పేపర్ చదువుతున్నావా? అర్రే గివ చూడు ఎంత మంచిగా డాన్స్ చేస్తుంది, లైక్ కొట్టవా?
ఇంత పెద్ద అందగత్తెని నిన్ను పక్కన పెట్టుకొని ఎవరికో ఎందుకు లైక్ కొడతానే?
ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుందే. బా చాయ్ పెట్టుకురాలనా?
అబ్బా నీకు అంత కష్టం ఎందుకే, నువ్వు ఊషో నేను పెట్టుకొస్తా కదా.
నిన్న మేం దావత్ చేసుకున్న విషయం ఈయనకు తెలిసిందంటవా? ఆ నిన్న నేను దావత్లన్న మాటలు ఆ దేవుడు విని నన్ను ఆశీర్వదించిండేమో.
దీని పని చెప్తా, ఇగో ఏ పాలు. ఏయ్ ఆగో, నిన్న థర్టీ ఫస్ట్ దావత్లో నాకు చాయ్లో విషం కల్పిస్తానంట అవే. ఇప్పుడు పాలల్లో పీనాలు కలిపిన తాగు బిడ్డ తాగు. మళ్ళా ముస్తావు, తప్పైనాను చెంపదెబ్బలు వేసుకో. ఇంకోసారి మందు తాగుతావా? అట్లుంటది మనతో పెట్టుకుంటే.